అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ nee jata nenani 59వ భాగం. నందు పెళ్లి తన ఊరిలోనే గుడిలో చేయడానికని అందరూ చేరుకుంటారు. పార్థు గుడిలో పూజారి గారితో మాట్లాడడం కోసం వెళ్తూ బిందుని కూడా తీసుకెళ్తాడు. అక్కడే సిరి కనిపిస్తుంది. పార్థు సిరి తండ్రితో మాట్లాడుతూ ఉంటే పార్థుని చూసి సిగ్గుపడుతోంది. సిరి చూపులకి కొంచెం ఇబ్బంది పడుతూనే వాళ్ళ నాన్న అడిగే ప్రశ్నలకి సమాధానం ఇస్తున్నాడు పార్థు. ఈ మొద్దబ్బాయి కొంచెం సీరియస్గా చూస్తే ఆ అమ్మాయి అలా చూడదు కదా, ఏమీ తెలీదు, పైగా పోలీస్ అంట పోలీసు అని లోలోన తిట్టుకుంది బిందు. పార్థు వెళ్దామా ఇంకా అడిగింది బిందు. సరే అంటూ కదలబోతుంటే, పార్థు బావా నేనెవరో గుర్తుపట్టావా మెలికలు తిరుగుతూనే ఆశగా అడిగింది సిరి. పార్థు ఎవరు అన్నట్టు గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. బిందు మాత్రం భావన అని నోరెళ్ళబెట్టింది. గుర్తుపట్టలేదా బావా, స్కూల్లో నీ జూనియర్ని అని గుర్తు చేయబోయింది సిరి. అసలు ఆ అమ్మాయి పేరు మొదటిసారి వినటంతో ఎక్కడ గుర్తులేదంటే నొచ్చుకుంటుందో అన్నట్టు పార్థు మాట్లాడకుండా నిలబడిపోయాడు. పార్థు, మధ్యాహ్నం మా గేదె ఈనింది, ఇంటికొచ్చి జున్ను తీసుకుని వెళ్దువుగాని పద అంటూ సిరి వాళ్ళ నాన్న భుజం మీద చేయేసి నడిపించబోయాడు. ఆయన మాట కాదనలేక వెనకే కదలబోయాడు పార్థు. పార్థు, నాకు తలనొప్పి వస్తుంది, నన్ను ఇంటి దగ్గర దింపేసెళ్ళు సీరియస్గా చెప్పింది బిందు. మీరెళ్లే దారిలోనే మా ఇల్లు, ఇలా తీసుకుని అలా వెళ్దురుగాని రండి అని ముందుకు కదిలింది సిరి. పార్థు బిందు తప్పక వారి వెనకే వెళ్లారు. దారిలోనే వాళ్ళింటి దగ్గర సిరి పార్థుని ఎలా చూస్తుందో చూసిన బిందుకి కడుపులో మంట రాజేసుకుంది. అదెలా బయట పెట్టాలో తెలియక ఇంటికెళ్ళగానే అత్త అని లక్ష్మి దగ్గరికెళ్ళి జరిగింది పూసగుచ్చినట్టు చెప్పింది. అది కాదు బుల్లెమ్మ, అల్లుడుగారు ఇక్కడికి వచ్చినప్పుడు పంచాయతీలో పార్థు పోలీస్ అవుతాడని అన్నారంట. అంతే, అప్పటి నుండి ఊళ్ళో అందరికీ నేను అత్తనైపోయాను, నా కొడుకు బావైపోయాడు అంటూ నవ్వేసింది. ఏదో ఒకటి చెప్పి తిట్టించాలని చూస్తే ఇలా రివర్స్ అయ్యిందా అన్నట్టు బిందు వైపు చూసి నవ్వుకున్నాడు పార్థు. పొద్దున్నే ఇంటి దగ్గర పెళ్లి హడావుడి మొదలైపోయింది. ఊళ్ళో పెళ్లికి వచ్చే అందరికీ తోటలో టిఫిన్ ఏర్పాట్లు చేసి అక్కడే ఉన్నారు పార్థు భీముడు. ఇంటి దగ్గర నందుతో పాటు ఉండిపోయింది చిన్ని. నందు స్నేహితురాలు రమ్య కూడా అప్పుడే వచ్చింది. రమ్యని నందుకి తోడుగా ఇంట్లో ఉంచి తోటవైపుకు వెళ్లారు బిందు, లక్ష్మి అంజితో కలిసి. దూరంగా కనపడుతున్న జనాభాని చూసి, అమ్మో అత్త, ఊళ్ళో ఉన్న జనాలందరూ ఇక్కడే ఉన్నట్టున్నారే, లక్ష్మిని అడిగింది బిందు ఆవిడతో పాటు నడుస్తూ. పల్లెటూరు కదమ్మా, చాలామంది తెలిసిన వాళ్ళుంటారు. పైగా పెద్దయ్య గారు చంద్రంబాబు ఉన్నప్పుడు ఊళ్ళో సంపన్న కుటుంబం అంటే మా పెద్దమ్మగారిదే. అందుకే మా పెద్దమ్మగారి మనవరాలు మా చిన్నమ్మ ఇప్పుడు ఏ స్థాయిలో ఉందో అందరికీ తెలియాలని పని కట్టుకొని ఊళ్ళో ఉన్న ప్రతి గుమ్మం ఎక్కి పెళ్లికి అందరినీ పిలిచాడు వాళ్ళ బాబాయి అని మురిసిపోతూ చెప్పింది లక్ష్మి. బిందు లక్ష్మి మాటలు విని తన మనసులోనే, చదువు డబ్బు ఇవేమీ మీ దగ్గర లేకపోయినా వాటికి మించిన మంచి గుణముందత్తా, అదే మీ అబ్బాయికి వచ్చింది అని పార్థుని తలుచుకోగానే ఎక్కర్లేని ఆనందం వచ్చేసింది బిందుకి. ఎండలో చెమటలు కక్కుతూ అదేమీ పట్టనట్టు ఆనందంగా అటూ ఇటూ తిరుగుతూ అందర్నీ పలకరిస్తున్నాడు పార్థు. అతని దగ్గరికి వెళ్ళింది బిందు. పార్థు అని పిలువబోయింది. తనకంటే ముందే సిరి బావా అంటూ వచ్చింది. పార్థు సిరి వైపు చూశాడు. బావా, మంచినీళ్ళ క్యాన్లు ఇంకో 25 తెప్పిస్తే మంచిదన్నారు నాన్న. అలాగే విజయ పెరుగు కప్పులు కూడా ఇంకో 100 తెప్పిస్తే తడుముకోవాల్సిన అవసరం ఉండదంట, చెప్పమన్నారు అంటూ గడగడా చెప్పేసింది. హా, అలాగే, నేను తెప్పిస్తాను. ఇంకేమైనా కావాలా అడిగాడు పార్థు. నాన్న వంట దగ్గరే ఉన్నారు బావా, ఇంకేమైనా కావాలేమో ఒకసారి అడిగేసి వస్తాను అని రివ్వున తూనికలా పరిగెత్తింది. సిరి చెప్పడంలో సిగ్గుపట్టం మాత్రం మానలేదు. ఆ అమ్మాయి వెళ్ళిన వైపే చూస్తూ ఉన్నాడు పార్థు. ముఖం మీద చిటికలు వేసింది బిందు. ఏంటో అటే చూస్తూ నిలబడ్డావు అని కుతూహలంగా అడిగింది. అదే కనుక్కొని వస్తానంది కదా అందుకని అని మామూలుగా సమాధానమిచ్చాడు. పర్లేదు, ఆమె కనుక్కొని నీ దగ్గరకు వచ్చి చెప్తుంది. అప్పటి వరకు తమరు పని చేసుకోవచ్చు. ఇంత చిన్న విషయంలో కూడా ఇంత ఆరా ఏంటి బిందు అని నవ్వుతూ వెళ్ళిపోయాడు పార్థు. క్యారేజ్లో వంటలు సర్దుకొని పార్థు దగ్గరకు వచ్చింది లక్ష్మి. ఒరే పార్థు, నువ్వు కూడా భోజనం చేసి మండపం దగ్గరికి వెళ్ళు. అక్కడ ఏర్పాట్లు చూసుకుని ఇంటికి వచ్చేసేయ్. పెళ్లి కొడుకు కన్నా ముందు మనమే అక్కడికి చేరుకోవాలి. మీ బావగారు రాగానే ఎదురెళ్ళి మర్యాదలు చేయాల్సింది నువ్వే కదా అని కొడుక్కి సంబరంగా చెప్పి బిందు దగ్గరికి వెళ్ళింది. మొదట ఆవిడతో వెళ్దామనుకుంది బిందు. సిరితో పాటు భోజనాల బంతి వైపుకి వెళ్తున్నాడు పార్థు. దాన్ని చూసి, అత్త నేనిక్కడే తినేసి వస్తాను, నువ్వెళ్ళు అని చెప్పి తన్ని పంపించేసింది. బిందు వెళ్ళేసరికి పార్థు సిరి బంతిలో పక్కపక్కనే కూర్చున్నారు. బిందు, అమ్మ నీకోసమే వచ్చింది, కనిపించలేదా అడిగాడు పార్థు. అత్త నన్ను ఇక్కడే భోంచేసి రమ్మంది అని సీరియస్గా చెప్పింది బిందు. అప్పటికే అందరూ కూర్చుండిపోయేసరికి తను లేచి తన ప్లేస్లో కూర్చోమ్మన్నాడు పార్థు.
పార్థుబావా, పెళ్లి కొడుకు చెల్లెలు కదా, ముందు తన్ని తిన్నిద్దాం, ఆ తరువాత మనమిద్దరం తిందాం. పార్థుతో పాటు సిరి కూడా లేచి పక్కన నిల్చుంది. బిందు లోపల పళ్ళు నూరుకుంది. పార్థు, నాకన్నీ నువ్వే దగ్గరుండి వడ్డించాలి, వెళ్ళి తెచ్చిపెట్టు అని విసురుగా చెప్పి ఒక ఐటెం వడ్డించి ఇంకోటి తీసుకురాగానే ఇందాక పెట్టిందే కావాలని అడగటం, తీరా తీసుకొచ్చాక అదొద్దు వేరేది కావాలంటూ విసిగించింది. ఆ కోపంలో ఎంత పెట్టించుకుందో చూసుకోకుండా లెక్కలేనట్టు తినేసింది. బిందు అంజివైపు వెళ్తుంటే తన అవస్థ చూసి సోడా తెప్పించి ఆమె దగ్గరికి వెళ్ళాడు పార్థు. పార్థుని సీరియస్గా చూసి ముఖం తిప్పేసింది. ఏమైంది నీకు బిందు, ఎందుకు మాటకు ముందు నా మీద కోపం తెచ్చుకుంటున్నావు అని సౌమ్యంగా అడిగాడు పార్థు. ఏమైంది ఏంటి, నువ్వేమైనా సొంత బావ్వా ఆ అమ్మాయికి తెగ మెచ్చేసుకుంటున్నావు? ఆక్రోశం వెళ్ళగక్కింది బిందు. అబ్బా, ఆ అమ్మాయికి మంచి ఫిట్నెస్ ఉంది, అందుకే ఇందాక అలా అన్నాను, అంతే, ఇంకేమీ లేదు అన్నాడు పార్థు. ఏంటి ఇంకేమీ లేదా? ఆ అమ్మాయికి మంచి ఫిట్నెస్ ఉందా? అసలు నువ్విక్కడికి పెళ్లి పనులు చూడ్డానికి వచ్చావా లేక అందరి ఫిట్నెస్లు చూడ్డానికి వచ్చావా? చిరుకోపం ప్రదర్శించింది బిందు. ఎందుకలా విసిగిస్తావు బిందు? ఆ అమ్మాయికి పోలీస్ అవ్వాలని కల అంట. 10వ తరగతితోనే చదువు ఆపించేశారంట. కానిస్టేబుల్ అవ్వడానికి ఏ పరీక్షలు రాయాలి అని వివరం అడిగింది. వాటి గురించి మాట్లాడడానికే నా వెనక తిరుగుతుంది, అంతే, ఇంకేమీ లేదు, నువ్వేదో ఊహించుకోకు అంటూ నవ్వేశాడు. సరే అయితే ఇందాకెందుకు నన్ను పెళ్లి కొడుకు చెల్లి అని చెప్పావు? నా మరదలని చెప్పొచ్చుగా. మా అన్నయ్య మాత్రమే నీకు బావా, నేను నీకేమీ కానా? అలిగినట్టు అడిగింది. అన్న ప్రతి మాటకి సంజాయిషి ఇవ్వాలా బిందు? ఆ అమ్మాయిని కసురుకునేంత దగ్గరతనం మా మధ్య లేదు. పైగా ఏమన్నా అన్నావనుకో ఇక్కడ అందరూ పెడార్థాలు తీస్తారు. నిన్నేమన్నా అంటుందేమోనని ఆమె నోటి ప్రవాహానికి అడ్డు వేయాలని చూశాను, అంతే. అవునా పార్థు, అయితే మన మధ్య అయితే నువ్వు నన్ను కొట్టేంత దగ్గరతనం ఉంది కదా? బిందు నవ్వుకి మనసు చెదిరేసరికి కళ్ళు తిప్పుకున్నాడు పార్థు. ఆమె ఉద్దేశం అర్థమై, బిందు ప్లీజ్ ఆ విషయం వదిలేయ్, అప్పుడే సారీ చెప్పాను కదా, ముఖం మార్చుకున్నాడు పార్థు. సరే ఈ సోడా తీసుకో, నువ్వు తాగుతూ ఉండు, నేను భోజనం చేసి వస్తాను, ఇద్దరం కలిసి ఇంటికి వెళ్దాము. పార్థు చెప్పగానే సరే అంటూ సోడా నీళ్లు తాగుతూ పార్థునే చూస్తూ నిలబడింది. పార్థు భోజనం దగ్గర కూర్చోగానే తనే స్వయంగా వడ్డించడానికి రంగంలోకి దిగింది సిరి. అది చూసి మళ్ళీ మండిపోయింది బిందుకి. విసవిస నడుచుకుంటూ వచ్చి వడ్డించబోతున్న సిరి చేతిలోని డిష్ తను అందుకుంది. నేను పెడతాను, నువ్వు పక్కకెళ్ళు అని చెప్పింది. అది కాదు బావకి అని చెప్పబోతున్న సిరిని ఆగమన్నట్టు చెయ్యెత్తి చూపించింది.
అసలు మాటకి ముందు వెనక బావా అని పిలుస్తావేంటి? మా పార్థు నీకే రకంగా బావ చెప్పు అంటూ నిలదీసింది. అది కాదు బిందు, ఊళ్ళో వరసలు కలుపుకొని అని చెప్తూ ఉంది సిరి. ఆపై వరసలంట వరసలు, వరసైన నేనే పార్థు అని పిలుస్తుంటే పేరుతో పిలవడానికి నీకేంటి ప్రాబ్లం అంటూ నిలదీసింది. అంటే కాబోయే పోలీస్ ఆఫీసర్ కదా, అలా పేరు పెట్టి ఎలా పిలుస్తాం? రాగం తీస్తూ మళ్ళీ సిగ్గుపడింది సిరి. ఓహ్, అదా నీ ప్రాబ్లం, సార్ అను లేదా పార్థుగారను, అంతేకాని ఇంకోసారి వేరేలా పిలిచావనుకో అంటూ వేలెత్తి చూపించి బెదిరించింది బిందు. భోజనమయ్యాక ఇద్దరు కారులో ఇంటికి బయలుదేరారు. మాట్లాడకుండా కారు నడుపుతున్నాడు పార్థు. ఏంటి బావా ఏమీ మాట్లాడటం లేదు అని నవ్వుతూ అడిగింది బిందు. బిందు, ముందా కొత్త పిలుపాపు అంటూ విసుక్కున్నాడు. ఆహా, నేను పిలిస్తే విసుగ్గా ఉందా బావా? మరి ఆ అమ్మాయి నిన్నలా పిలుస్తుంటే నాకెంత విసుగ్గా ఉందో తెలుసా అంటూ గట్టిగా అడిగింది. బిందు, ఆ అమ్మాయి పిలిచింది నన్ను, విసుగొస్తే నాకు రావాలి, నీకెందుకు వస్తుంది? చూడు, ఇల్లొచ్చేసింది, ఎప్పట్లా పేరు పెట్టి పిలిస్తే నీతో మామూలుగా మాట్లాడతాను, లేదనుకో అని వార్నింగ్ ఇచ్చాడు. వెంటనే బిందుని దింపి గుడికి వెళ్ళాడు. పార్థు వార్నింగ్కి పళ్ళు నూరుకుంది బిందు. నాకెందుకు విసుగొస్తుందా? నువ్వు నావాడివైనప్పుడు వేరే వాళ్ళు నీకు దగ్గరవ్వాలన్నట్టు అనిపిస్తే నాకే కదా విసుగొచ్చేది అని తనకి తనే సమాధానం ఇచ్చుకుంది. తనేమనుకుందో గుర్తు చేసుకుని పెదవుల మీద నవ్వు విరిసింది. పార్థు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ఆ విషయం నీకు అర్థమైందా అని లోలోనే అనుకుంటూ గుమ్మం ముందే నిలబడింది. నందు పిలిచేసరికి స్పృహలోకొచ్చింది. హాల్లో అసహనంగా కూర్చొనున్నాడు చక్రధర్. చక్రి, ఫ్లైట్కి టైం అవుతోంది పద చెప్పాడు మధుకర్. ఆయన వైపు ఒక చూపు చూసి, వాడికి నేను అవసరం లేదు, ఇంకెవరి కోసం రావాలి అని పౌరుషంగా అడిగాడు. నువ్వు నీకోసమే రావాలి, వాళ్ళు పిల్లలు, మనల్ని వాళ్ళు పిలవాలా? ఫ్లైట్ దిగాక కార్లో ఆ ఊరికి వెళ్ళాలి, టైం పడుతుంది. మన స్నేహితులు అక్కడికి చేరుకోకముందే మనం అక్కడికి వెళ్ళాలి, గుర్తుందిగా అంటూ తనతో తెచ్చిన కొత్త బట్టలు చక్రధర్ చేతికి ఇచ్చాడు. ఊళ్ళోకొస్తున్న పెద్ద కార్లని చూసి తన అసూయని ఎవరి మీద చూపించాలో తెలియక మనసులోనే గుంజుకుంటూ తన పడక కుర్చీలో కూర్చొని కళ్ళు మూసుకున్నాడు కొండయ్య. జీవం లేనట్టు గుమ్మం దగ్గర జారిగిలపడి కూర్చుంది ముత్యాలమ్మ. సుందరి నిండు నెలలతో ఉంది. భారంగా అడుగులు వేస్తూ తండ్రి దగ్గరకు వచ్చింది. నాన్న, ఈరోజు నందిత పెళ్లి కదా, నన్నక్కడికి తీసుకెళ్ళు అని అడిగింది.
ఊళ్ళో వాళ్ళు ఎగతాళి చేస్తారని కోపంగా అరవబోయాడు కొండయ్య. కళ్ళల్లో ప్రాణం ఉన్నట్టు చిక్కిపోయిన కూతుర్ని చూసి చాలా రోజులకి నోరు తెరిచి అడిగింది. సరే వెళ్దామంటూ మీ అమ్మని కూడా రెడీ అవ్వమని చెప్పాడు. పెళ్లికొడుకు కార్ గుడి ముందాగగానే వాళ్ళకి స్వాగతం పలకడానికి ఎదురెళ్లారు భీముడు, మాస్టారు, పూజారి గారు వాళ్ళ కుటుంబాలతో కలిసి. వదినా, అన్నయ్య వాళ్ళు వచ్చేశారు, నే వెళ్ళి నానమ్మని తీసుకొస్తాను అంటూ అభి దగ్గరకు వచ్చింది బిందు. పట్టుచీరలో ముద్దుగా ఉంది. చెల్లెల్ని పక్కకొచ్చి నిలబడమన్నాడు అభి. బావమరిది హోదాలో అభి కాళ్ళు కడిగాడు పార్థు. పార్థుని ప్రేమగా భుజం చుట్టూ చెయ్యేసి దగ్గరికి తీసుకున్నాడు. అతని చేతికి బ్రేస్లెట్ పెట్టాడు అభి. మిగతా వాళ్ళు వాళ్ళ పరిచయ కార్యక్రమాల్లో మునిగిపోయారు. రండి బావా, లోపలికెళ్దాం అంటూ విడిది ఏర్పాటు చేసిన దగ్గరికి కదిలాడు పార్థు. అందరూ సర్దుకొని కూర్చున్నాక పానకాల కార్యక్రమం మొదలైంది. బిందు అభి పక్కకెళ్ళి కూర్చుంది. అందరికీ స్నాక్స్ ప్లేట్లోని పానకం గ్లాసులు అందిస్తున్నాడు పార్థు. ఎంత ముద్దొస్తున్నావో అనుకుంటూ కూర్చుంది బిందు. బిందు చూపుల్లో తేడాని గమనించాడు పార్థు. మండపం వైపుకి వెళ్ళిపోయాడు. పార్థుకి చూపులు అప్పగించేసింది బిందు. బొమ్మలా అతనెటెళ్తే అటే తిరుగుతూ తన ఊహల్లో లీనమైపోయింది. బిందు తన ఊహల్లో డ్యూయట్ వేసుకుంటూ ఉంటే తన నోటికి చిక్కకుండా తప్పించుకోవాలన్నట్టు తిరుగుతున్నాడు పార్థు. బాబు, మీ నాన్నగారు వచ్చారు భీముడు చెప్పగానే లేచి వెళ్ళబోయాడు అభి. పెళ్లి కొడుకువి, నువ్వెందుకు వెళ్ళడం, మీ అమ్మ తీసుకొస్తుందిలే చెప్పింది జానకమ్మ. తను విన్నది నిజమా అని ఆశ్చర్యపోయి ఆయన్ని తీసుకురావడానికి వెళ్ళింది ఆమని. తండ్రిని అక్కడ చూసి ఆయన వచ్చారంటే వదిన్ని కోడలుగా ఒప్పుకున్నారనుకుని నాన్న అని ప్రేమగా పిలుస్తూ ఆనందంగా ఎదురెళ్ళింది బిందు. ఆమని చక్రధర్తో పాటు వచ్చిన మధుకర్ని కూడా పలకరించి లోపలికి తీసుకెళ్ళింది. ఒక్కొక్కరుగా గుడికి చేరుకున్నారందరూ నందు అభిల కళ్యాణం చూడటానికి. గర్భగుడిలో కొలువైయున్న ఆ సీతారాముల వారు కూడా వీక్షించడానికి వీలుగా ఏర్పాటు చేసింది మండపం. అభితో పూజ చేయిస్తున్న పంతులు గారు పక్కకి జరిగి, అమ్మా తెరపట్టుకోండి అనగానే బిందు సారిక లెగిసి నిల్చున్నారు. నందుని పెళ్లి కూతురుగా చూడాలని ఎంతో ఆశగా చూస్తున్నాడు అభి. అన్నయ్య వదినొస్తోందిరా చిన్నగా చెప్పింది బిందు. పెళ్లి కూతురు వస్తున్న వైపు అందరూ దృష్టి సారించారు. మేనకోడల్ని మొదటిసారిగా దగ్గరగా చూస్తున్నాడు చక్రధర్. చక్కటి రూపురేఖలతో వంక పెట్టడానికి లేదు. ఆమెను చూసి ఒక్క క్షణం మనసులో మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు.
చక్రి చూపుల భావం అర్థమై చిన్నగా నవ్వుతూ, నీ మేనకోడలు మహాలక్ష్మిలా ఉందని మురిసిపోతున్నావా చక్రి అంటూ నవ్వాడు మధుకర్. చక్రధర్ తనకి తెలియకుండానే అసంకల్పితంగా తలూపబోయాడు. వదినా, ఇక్కడ అన్నయ్య నీకోసం చాలాసేపటి నుండి వెయిటింగ్ అని అరిసింది బిందు. ఆ మాటలకి సర్దుకున్నాడు చక్రధర్. నందు నవ్వుతూ వచ్చి కూర్చుంది. ఆ నవ్వు తను అమితంగా ద్వేషించే చెల్లెలి రూపురేఖల్ని గుర్తు చేశాయి. తల్లి అందం రెట్టింపుగా పునికి పుచ్చుకున్నట్టు ఉంది అని లోలోన ఈర్ష్యపడిపోయాడు. ఆ జాతి తీరే అంతా అని తనకి తనే సర్ది చెప్పుకున్నాడు. అప్పటి వరకు నందు కోసం ఆరాటంగా ఎదురుచూసిన అభి తెర వెనక తన ఎదురుగా నందు కూర్చోగానే గుండెల్లో తెలియని తీయటలజడి. తల తిప్పకుండా పూజారిగారు చేయమన్నట్టు చెయ్యసాగాడు. అభి మనసులో అలజడి తన మనసుకు అర్థమైనట్టు నునుసిగ్గుతో తలంచుకుని కూర్చుంది నందు. అమ్మా, మీరు ఈ నీళ్లు పోయండి, బాబు మీరబ్బాయి కాళ్ళు కడగండి అని లక్ష్మీ భీముడికి ఏం చెయ్యాలో చెప్పి అభిని పాదాలు ముందుకు పెట్టమని చెప్పారు పూజారి గారు. కన్యాదానం అవ్వగానే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చేతికి జీలకర్ర బెల్లం చేతికిచ్చారు. తన చేతిలో ఉన్నదాన్ని చాలా పవిత్రంగా భావిస్తూ నందు శిరస్సు మీద జీలకర్ర బెల్లం పెట్టాడు అభి. మనసులో నమస్కరించుకొని అభి శిరస్సు మీదుంచింది నందు. తెరదించగానే నందు కళ్ళల్లోకి చూస్తూ ఉండిపోయాడు అభి. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న తరుణమది. ఎంతో ముద్దొస్తున్న నందు, ఎన్నో కష్టాల నుంచి బయటపడిన నందు, నా నందు పసిపాపలా బుజ్జి తల్లిలా చూసుకోవాలి అని మనసులోనే అనుకున్నాడు అభి. నందు, నీ జత నేనై జీవితమంతా నిలిచి కాపాడతాను అని చిన్నగా అన్నాడు. అభి మాటలు తనకి వినపడినట్టు నిజంగా అన్నట్టు ఒక్క నిమిషం కనురెప్పెత్తింది నందు. అది చూసి చిన్నగా నవ్వుకొని ఆమెనే తన్మయత్వంతో చూసుకుంటూ కూర్చున్నాడు అభి. ఊళ్ళో ఉన్న జనాలందరూ ఇక్కడే ఉన్నట్టున్నారుగా అని లోలోన సనుక్కుంటూ మండపంలోకి భార్య కూతురితో వచ్చాడు కొండయ్య. పెళ్లి కొడుకుని చూసి అవాక్కయ్యాడు. ఈ అబ్బాయి ఇక్కడా అని అనుకుంటూ కోపంగా ముందుకు అడుగు వేసిన వాడల్లా ఫోటో కోసం ముఖం ఇటు పక్కకి తిప్పిన చక్రధర్ని చూడగానే కనుమరుగైన జ్ఞాపకాలు మస్తిష్కంలో మెరిసేసరికి కదలకుండా నిలబడ్డాడు. ఏంటయ్యా, 10 నిమిషాలు బట్టి పిలుస్తున్నా పలక్కుండా ఇక్కడే ఉన్నావు, పద అలా వెళ్ళి కూర్చుందాం అన్న భార్య మాటలకి స్పృహలోకొచ్చాడు. స్టేజ్ మీద చక్రీ కోసం చూశాడు. కొండయ్యని చూడగానే ఎక్కడ తన స్నేహితుల ముందు తను చేసిన పని బయటకొస్తుందోనని గబగబా స్టేజ్ దిగి మనుషుల అలికిడి లేని వైపుకి వెళ్ళిపోయాడు చక్రి. అభి నందు ఇద్దరి చేత జతగా తాలిబొట్టుకి పూజ చేయించి సమయం అవ్వడంతో తాలిబొట్టుని అందరికీ చూపించినట్టు పట్టుకొని అభి చేతికి అందించారు పూజారి గారు.
అభి ఆ తాలిబొట్టుని ఒక్క క్షణం చూసి లేచి తలుంచుకుని కూర్చున్న నందుని మురిపంగా చూసుకున్నాడు. ఆమె మెడలో మూడు ముళ్ళు వేశాడు అభి. అన్ని బంధాలు కోల్పోయి ఒంటరైపోయిన నందుకి తిరిగి తనకి అన్ని బంధాల్ని తెచ్చిచ్చిన తాలిబొట్టుని అపురూపంగా కళ్ళకద్దుకొని అభి కాళ్ళకి నమస్కారం చేసింది. నందు పక్కకొచ్చి కూర్చున్నాడు అభి. అవును, మన అంజీ ఏది? చిన్నగా అడిగాడు. నందు పైకి చూపించింది. మండపం పైనున్న పూల డెకరేషన్ దగ్గర కూర్చొని అభిని చూసి పల్లికిలించింది. బొటనవేలు చూపించి డెకరేషన్ పూలు తీసి వీళ్ళ మీద చల్లింది. బిందు బలవంతం మీద అక్షింతలు వేయడానికొచ్చాడు చక్రధర్. వచ్చిన పని అయిపోయింది అన్నట్టు వడివడిగా వెళ్తుంటే అతని వెనకాలే వెళ్ళాడు కొండయ్య. కొడుకు హడావుడి అర్థం కాక అతను ఎటు వెళ్ళాడో చూసి అటువైపు అడుగులేశారు తాతగారు. కొండయ్య పిలిచిన పిలుపుతో చక్రధర్ వెనక్కి తిరిగి చూశాడు. అతని పిలుపుకి చక్రధర్ కొంచెం కలవరపడ్డాడు. వెంటనే సర్దుకున్నాడు. ఆ, నువ్వా కొండయ్య, ఎలా ఉన్నావు అని మామూలుగా అడిగాడు. ఏంటి చక్రధర్, పెళ్లి కొడుకు నీ కొడుకేనా అడిగాడు. హా, నా కొడుకే, అభిరామ్. నీ కొడుకా చక్రధర్? ఎంత మోసం చేశావు! నీ కొడుకుని పంపించి మట్టి నేలని మనులున్న నేలగా మమ్మల్ని మభ్యపెట్టావు. నీ బావమరిది తోటని చేజిక్కించుకున్నావుగా, అది మోసం కాదా అని ఆక్రోశంగా అరుస్తూ కాలర్ పట్టుకోబోయాడు కొండయ్య. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు కొండయ్య, మభ్యపెట్టడం ఏంటి, అసలేం జరిగింది అంటూ వివరం అడిగాడు. కోపంగా అభి చేసిన పనిని చెప్పగానే, ఓహ్, నా కొడుకు అలా చేశాడా, ఎక్కడ మొదలయ్యావో అక్కడే నిన్ను తీసుకొచ్చి నిలబెట్టాడన్నమాట అని వెటకారంగా నవ్వుతూ అన్నాడు చక్రధర్. మాటలు తిన్నగా రాని చక్రధర్, నువ్వే నీ చెల్లిని మోసం చేసి ఆ తోట నాకమ్మావని నీ కోడలికి ఒక్క మాట చెప్పాననుకో ఆగాడు కొండయ్య. నా కోడలా? చిచ్చి, అది నా కోడలేంటి? నేను తీసుకున్న దానికి తగ్గట్టుగా నా కంపెనీ షేర్లు దాని పేరు మీద మార్చాడు నా కొడుకు. అర్థమైందిగా? వాడి దృష్టిలో మనిద్దరం ఒకటే. మనిద్దరినీ మోసం చేశాడు. ఎవరికోసమో తెలుసా? దానికోసం, ఆ నందిత కోసం అని గింజుకున్నాడు చక్రధర్. నిజమా అంటూ నోరు తెరిచాడు కొండయ్య. కొండయ్య, నిన్న విషయం అడగాలి. అదే ఆమని పుట్టు పూర్వోత్తరాలు బయటికి రాకుండా ఉండటానికి లంచంగా అదే నీకు ఆ తోట అప్పచెప్పిందని నేను చెప్పమన్నాను. నువ్వు ఆ చంద్రంతో అలా ఎందుకు వాగావు అని కోపంగా ప్రశ్నించాడు. అదా, ఏం చేయమంటావు చక్రధర్, ఆ చంద్రం ఊళ్ళో ఉంటే నా వడ్డీ వ్యాపారాన్ని సాగనివ్వడు. అందుకే వాడి పరువు తీసి ఊళ్ళో తలెత్తుకోలేనట్టు చేద్దామనుకున్నాను. అలా చేస్తే ఊరు విడిచి పారిపోతాడనుకున్నాను. అందుకే అలా మాట్లాడాను.
అవునా, మరి అయితే అతను ఎలా చనిపోయాడు అని కుతూహలంగా ప్రశ్నించాడు చక్రధర్. కొండయ్య గుటకలు మింగి, నేనెంత వాగినా సరే వాడు వాడి భార్యని అనుమానించలేదు. పైగా నన్నే బెదిరించాడు. ఆ ఆవేశంలో ట్రాక్టర్తో గుద్దించాను. చేతిలో చిల్లిగవ్వ కూడా లేకుండా చేస్తే ఊళ్ళో బతకలేక ఆ సావిత్రమ్మ తన మనవరాల్ని తీసుకుని ఊరదిరిపోతుందనుకున్నాను. అక్కడితో నా పాపం ఎవరికీ తెలియకుండా సమసిపోతుందనుకున్నాను. కానీ ఆ పెద్దావిడ భీముడు అండ చూసుకుని వంటలు చేసుకుంటూ ఇక్కడే బతికింది. తన మనవరాల్నే ఈరోజు అక్కడ నిలిపింది అని స్టేజిపై అభి పక్కన కూర్చున్న నందుని చూపించాడు. వదినా, నువ్వే ఎక్కువసార్లు పోయాలి, మనం అన్నయ్య మీద గెలవాలి అంటూ తలంబ్రాల పల్లెం నందు ముందుకు జరిపి అందుకోబోతున్న అభిని వెనక్కి లాగుతోంది బిందు. చిన్ని, వాళ్ళిద్దరిని పోసుకొని నువ్వురా అని తన్ని వెనక్కి లాగుతున్నాడు అజయ్. ఇదంతా చూసి నవ్వుతూ నిలబడ్డారు మిగతా వాళ్ళంతా. తన వెనక బొమ్మలా నిలబడి నవ్వుతున్న బాలుని సారికని చూసి, మీరు మాత్రం నాతో ఎందుకు, అందరూ ఆవిడ వైపే వెళ్ళి నిలబడి ఎంకరేజ్ చేయండి అని ముద్దుగా కుళ్ళుకున్నాడు అభి. పెళ్లి మండపం ఆటలతో సందడిగా ఉంది. నవ్వుతున్న నందుని చూపిస్తూ తన కూతురి పరిస్థితి గుర్తొచ్చి ఉద్వేగంతో ఏడ్చేశాడు కొండయ్య. తప్పు చేశాను, చాలా పెద్ద తప్పు చేశాను. ఆ రోజు నీ దగ్గర నీ చెల్లాస్తి కొనుక్కునే బదులు ఆ చంద్రంలా నీ కొడుకుని కొనుక్కుని ఉంటే ఈ పూట నా కూతురు ఆ నందిత స్థానంలో ఉండేది అని బాధగా పలికాడు. ఆ మాటకి మనసులోనే అసహ్యించుకున్నాడు చక్రధర్. ఇంతకీ నీ అల్లుడేడి అడిగాడు కొండయ్యని. ఇంకెక్కడల్లుడు, జరిగింది తెలిసాక వాడి చేతకానితనం వల్లే తోటా డబ్బులు పోయాయని కోపం ఆపుకోలేక వాడిని కొట్టాను. అన్ని రోజులు గమ్మున ఉన్నవాడు ఆ రాత్రికి ఇంట్లో ఉన్న డబ్బు బంగారం తీసుకొని పారిపోయాడు. వెతికించినా ఆచూకీ తెలియలేదు. మిగిలున్న డబ్బు వాడిని వెతికించడానికి వాడేస్తే రేపొద్దున్న నా కూతురు దానికి పుట్టబోయే బిడ్డ పరిస్థితి ఏంటి అని ఆగిపోయాను. చక్రధర్, నువ్వు సిటీలో ఉన్నావు కదా, పెద్ద మనుషులు తెలుస్తారు, దయచేసి నా అల్లుడిని కొంచెం వెతికించు అని జేబులో ఉన్న వీరేషు ఫోటో తీసి చూపించాడు చక్రధర్కి. చేతులు పట్టుకొని బ్రతిమాలాడు. కొండయ్యని వదిలించుకోవాలని అలాగే తప్పకుండా చూస్తాను అని పైపై మాటగా చెప్పి కొండయ్య వెళ్ళిపోగానే ఆ ఫోటోని పక్కకి విసిరిగొట్టాడు. విషయం విన్న రాఘవయ్య మౌనంగా వెనక్కి మరలాడు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.